Shalom, good evening. ఇప్పుడే నేను ఒక వీడియో చూసా. హిమాయత్ నగర్లో ఎవరో ఒక సిస్టర్ టెంట్ వేసి అందులో సమ్మరు కనుక, ఇది హాలిడేస్ కనుక కొంతమంది పిల్లల్ని పోగు చేసి చర్చి తరపున సండే స్కూల్ నడిపిస్తూ ఉంది. అయితే కొంతమంది మతోన్మాదులు అక్కడికి వెళ్ళి మీరు బైబిల్ బోధించకూడదు, ఇల్లీగల్, బైబిల్ బోధించడం అనేది ఇల్లీగల్ అని మాట్లాడుతున్నారు. మరి ఏ విధంగా అది ఇల్లీగలో వాళ్ళు తెలియపరచాలని నేను మనవి చేస్తున్నాను. ఏం బోధించాలి? ఇది సెక్యులర్ కంట్రీ ఇండియా. ఈ లౌకిక రాజ్యంలో ప్రతి మతానికి కూడా భావ ప్రకటన స్వాతంత్రం ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది. మనకు నచ్చిన మతాన్ని మనం స్వీకరించవచ్చు, మనకి నచ్చిన సిద్ధాంతాన్ని ఇతరులకు కూడా తెలియపరచవచ్చు. ఎక్కడ ఏ విధమైన అబ్జెక్షన్ చెప్పదు భారత రాజ్యాంగం. కనుక వచ్చిన వాళ్ళు ఎవరు? రెవెన్యూ డిపార్ట్మెంటా, పోలీస్ డిపార్ట్మెంటా? పోలీస్ డిపార్ట్మెంట్ని పిలుచుకొని వస్తారన్నారు కదా, పోలీసుల్ని రమ్మనండి. ఛాలెంజ్ చేస్తున్నా నేను, ఛాలెంజ్. పోలీస్ డిపార్ట్మెంట్ని తీసురండి, కలెక్టర్ని కూడా తీసురండి. మీరు ఎవరిని తీసుకొస్తారో వాళ్ళని తెచ్చుకోండి. ప్రధానమంత్రిని తీసుకొస్తారో, రాష్ట్రపతిని తీసుకొస్తారో, ముఖ్యమంత్రిని తీసుకొస్తారో, ఎవరిని తీసుకొచ్చినా సరే సండే స్కూల్ జరపకూడదు, చర్చి జరపకూడదు అన్న నియమాలు ఏమైనా ఉన్నాయేమో తీసురండి. ఛాలెంజ్. కనుక ముందుగా ఇండియన్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, భారత రాజ్యాంగంలో ఏం పొందుపరచబడి ఉన్నాయి, ఆర్టికల్స్ ఏంటి, అందులో ఉన్న రైట్స్ ఏంటి, ప్రాథమిక హక్కులు ఏమున్నాయి ఏంటి అనేది తెలుసుకోవాలి. తెలియకుండా జై శ్రీరామ్ అనుకుంటా వెళ్ళిపోయి మీరు అది చేయకూడదు ఇది చేయకూడదని క్రైస్తవుల్ని అభ్యంతర పరిస్తే ఇక్కడ ఊరుకునేది లేదు. ప్రపంచ యుద్ధం మొదలవుద్దని తెలియజేస్తున్నాను. నూట ఇరవై European countries, America, Australia, north east మొత్తం ఇవన్నీ ఏకమైపోతే, నార్త్ నార్త్ పోల్ కూడా మొత్తం ఏకమైపోతే అసలు నువ్వు ఎనభై కోట్ల మంది ఎక్కడ ఉంటారు? క్రైస్తవులు ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ఇరవై కోట్ల మంది ఉన్నారని ఈ మతోన్మాదులు గ్రహించాలి అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మళ్ళీ ఏమన్నా వీడియోస్ ఇటువంటి చూస్తే తప్పనిసరిగా స్పందిస్తాను, నేను వీడియో చేస్తాను. ఏ డిపార్ట్మెంట్ అయినా ఛాలెంజ్ చేస్తున్నా నేను. భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఎవ్వరూ ఏమీ చేయడం లేదు అని నేను తెలియజేస్తున్నాను. ఏదైనా భారత రాజ్యాంగానికి విరుద్ధంగా చేస్తే దాన్ని మీరు కాదు మేమే దాన్ని ఆపేస్తాం అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలో.